హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే మైలవరం నుండి ఒక సిస్టర్ మెటీరియల్ ఆర్డర్ చేసింది అని చెప్పాను కదా, తనే మళ్ళీ ఆర్డర్ చేసిందండి. ఇది సెకండ్ టైం తను ఆర్డర్ చేయడము. ఏమేమి తీసుకుంది అంటే 3 బ్యాంగిల్ బాక్సెస్ తీసుకుందండి. స్టిక్కింగ్ పెన్ను ఒకటి, MDF boards వచ్చేసి రౌండ్ ఏమో 7 తీసుకుంది, స్క్వేర్ ఏమో 3 తీసుకుందండి. ఇంకా రౌండ్ షేప్ వచ్చేసి 10 తీసుకుందండి. ట్రయాంగిల్ షేప్ వచ్చేసి 10 తీసుకుంది. ఒకటి కట్టర్ తీసుకుందండి. మ్యాట్లో మిక్స్డ్ 50 గ్రామ్స్ తీసుకుంది. అన్ని కలర్స్ అట్లాగా మిక్స్ చేసి తీసుకుంది. కొన్ని స్క్వేరు, కొన్ని I shape. Rubber bands వచ్చేసి 30 తీసుకుందండి. స్క్వేర్ షేప్ వచ్చేసి పర్పుల్ కలర్లో 50 గ్రామ్స్ తీసుకుందండి. హాఫ్ మూన్ వచ్చేసి పర్పుల్ కలర్లో 50 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్లో గ్రీన్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుందండి. ట్రయాంగిల్ షేప్లో ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్లో బ్లూ కలర్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుందండి. ట్రయాంగిల్లో పర్పుల్ కలర్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్లో ప్యారెట్ గ్రీన్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. స్క్వేర్లో గ్రీన్ కలర్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్లో ఆరెంజ్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్లో పింక్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. స్క్వేర్లో పింక్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. హాఫ్ మూన్లో స్కై బ్లూ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. గ్లాస్ వెయిట్లో మిక్స్డ్ వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది. స్క్వేర్ వచ్చేసి ఆరెంజ్లో 50 గ్రామ్స్ తీసుకుందండి. ఐ షేప్లో 8K వచ్చేసి మిక్స్డ్ తీసుకుంది 50 గ్రామ్స్. I shape 6K వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకుంది మిక్స్డ్. స్క్వేర్ వచ్చేసి బ్లూ కలర్లో 50 గ్రామ్స్ తీసుకుందండి. ఇవి కాసులు 20 గ్రామ్స్ తీసుకుంది. ట్రయాంగిల్ వచ్చేసి స్కై బ్లూలో 50 గ్రామ్స్ తీసుకుందండి. ఈ మెటీరియల్ మొత్తం నేను డిస్పాచ్ కూడా చేసేసానండి. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. thread bangles అయినా రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. Thank you. Thanks for watching.